నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి పి జమలయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కౌలు రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, గుర్తింపు కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. RBI నిబంధనల మేరకు 1,60,000 వరకు షూరిటీ లేని రుణాలు మంజూరు చేసి కౌలు రైతులను ప్రోత్సహించాలని కోరారు. సూపర్ 6 లో భాగంగా తక్షణమే పెట్టుబడి సాయం కింద 20,000 మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం రైతు సంఘం జిల్లా అధ్యక్షులు షాన్వాస్ మాట్లాడుతూ కౌలు రైతుల కష్టాలపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌలు రైతు సంఘం నేతలు రాజ్గోపాల్, దర్జీబాబు, బల్జేపల్లి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తక్షణమే కౌలు రైతులందరికీ భూయజమాని ప్రమేయంతో సంబంధం లేకుండా గ్రామ సభలు నిర్వహించి నేరుగా కౌలు రైతులను గుర్తించి కౌలు గుర్తింపు కార్డులు జారీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కౌలు గుర్తింపు కార్డులు జారీ చేసినటువంటి భూమి లేని కౌలు రైతులందరికీ మరి సూపర్ 6లో భాగంగా ప్రతి కుటుంబానికి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అంటే అన్నదాత సుఖీభవ పథకం కింద వాళ్ళకి ఇచ్చి ఆ విధంగా వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మూడో అంశం ఏంటంటే ఈరోజు పంట పండించడానికి పరపతి సౌకర్యం అవసరం. అంటే ఈరోజు కౌలు రైతులందరికీ బ్యాంకులు రుణాలు ఇవ్వటం లేదు, కౌలు గుర్తింపు కార్డులు ఇవ్వటం లేదు, భూ యజమానులు తీసుకెళ్ళిపోయింది కాబట్టి మీకు ఇవ్వలేమని చెప్తా ఉన్నారు. కానీ బ్యాంకు రుణాలు RBI నిబంధనల ప్రకారం 1,60,000 రూపాయల వరకు షూరిటీ లేకుండా రుణాలు ఇవ్వాలన్నా ఎక్కడా అమలుపరచడం లేదు. అందుకని ఈ సందర్భంగా మేము అడిగేది ఏంటంటే కౌలు రైతులు సాగు చేస్తున్న భూమి యొక్క దామాషాను బట్టి కౌలు రైతుల యొక్క సొంత పూసికత్తుతో స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం పంట రుణాలు ఇచ్చి కౌలు వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని, కౌలు రైతులు ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. మూడో అంశం, రేపు ఎడగారు మన జిల్లాలో ఎడగారు సీజన్లో వచ్చే పంట ఏదైతే ఉందో కొనుగోలు కేంద్రాలని వెంటనే తెరిచి మరి మద్దతు ధరల ప్రకారం ప్రతి గింజను కొనుగోలు చేసి ఇవాళ రైతులను ఆదుకోవాలి. కౌలు రైతులకైతే గుర్తింపు కార్డు లేకపోతే వ్యవసాయ శాఖ వాళ్ళు సాగు ధృవీకరణ పత్రాలు విడుదల చేసి ఆ పత్రాల ఆధారంగా కొనుగోలు కేంద్రాల్లో పంటలు అమ్ముకునే వెసులుబాటు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఈ ఖరీఫ్లో ఈ క్రాప్ బుక్ చేస్తున్నారు, ఈ పంట నమోదు చేస్తున్నారు, కౌలు గుర్తింపు కార్డులు జారీ చేయలేదు. అలాంటప్పుడు కౌలు రైతులు సాగు చేస్తున్న భూమిని ఈ పంటలో నమోదు చేయడం అవకాశం ఉండదు. అందుకనే వ్యవసాయ అధికారులే ఎవరు పంట పండించారో తెలుస్తుంది కాబట్టి వ్యవసాయ అధికారులే నేరుగా గ్రామాలకు వెళ్ళి రైతుల్ని గుర్తించి ఈ పంట నమోదు చేయాలని, ఈ పంట నమోదైనటువంటి ప్రతి కౌలు రైతు పంటని పంటల బీమాలో ఉచితంగా చేర్పించి ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా ప్రకృతి విపత్తులు సంభవించి పంటలు నష్టపోతే వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ, పంటల బీమా పరిహారం కూడా కౌలు రైతులకు అందే విధంగా.